మహా విజన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నల్గొండ డీఈఓ ఆఫీసు ఎదురుగా గల అంబేద్కర్ విగ్రహానికి వివిధ సంఘ నాయకులు, రాజకీయ ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించి ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత నవ సమాజ నిర్మాణానికి పునాదులు వేసిన మహనీయుడు అని, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ బడుగు బలహీన అణగారిన వర్గాలకు ఆయన రచించిన రాజ్యాంగం ద్వారా ఆర్థిక, రాజకీయ రంగాలలో సమానత్వం సాధించేందుకు కృషి చేసిన అభ్యున్నతవాది అని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఎస్పీఎస్సీ పీడీసీఎల్ నల్గొండ జిల్లా అడిషనల్ సెక్రటరీ వంగూరు యాదగిరి, కాపుల కొండారం మాజీ ఎంపీటీసీ రాజపేట మల్లేష్ గౌడ్, టీఆర్ఎస్వీ విద్యార్థి సంఘం నాయకులు వంగూరి సునీల్ కుమార్, కుర్తాల సైదులు, కుర్తాల రాజు, లాకి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని, నూట ముప్పై నాలుగవ జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం శుభదాయకం. మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్య నిర్మాణ మరియు ప్రపంచ అతని సొంత స్వలాభాలు కాకుండా యావత్ భారతదేశ బడుగు బలహీన వర్గాల అందరి అభివృద్ధి కోసం ఆయన పడిన కష్టానికి నిదర్శనంగా ప్రతి ఒక్క భారతీయుడు కులం అతీతంగా ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకోవడం సంతోషదాయకం. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ సంపాదించుకొని ఆయన ఆశయాలను ముందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
అయితే బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా నల్గొండ భాస్కర్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయాలని నెరవేరాలని అసోటి మహనీయునికి ప్రతి సంవత్సరం ఇదే విధంగా జయంతి జరుపుకుంటూ, అదేవిధంగా భారీ ఎత్తున భాస్కర్ దగ్గర అంబేద్కర్ గారి ఆశయాల సాధన కోసం బడుగు బలహీన వర్గాలకు నిదర్శనం. ఈ రోజు అందరూ బడుగు బలహీన వర్గాలు ఇవాళ మార్కెట్ లో తిరుగుతున్నారంటే అంబేద్కర్ వాళ్ళ ఆశయాలని నిదర్శనంగా తెలుపుతూ జై అంబేద్కర్, జై శుభాకాంక్షలు.
జరిగింది. రాజ్యాంగం నిర్మించారు. అందరూ సాగాలని చెప్పి జై.
డాక్టర్ బిఆర్ నల్గొండ జరపడం జరిగింది.